వాణిజ్య పన్నుల శాఖ అధికారికి జైలు శిక్ష. ప్రభుత్వ ఉద్యోగిగా విధులు నిర్వహిస్తూ లంచం తీసుకుంటూ పట్టుబడిన Luxettipet deputy commercial tax officer Togari పోచయ్యకు 4 ఏళ్ల జైలు శిక్ష అంట, 8,000 జరిమానా విధిస్తూ కరీంనగర్ ఏసీబీ కోర్టు న్యాయమూర్తి కుమార్ వివేక్ మంగళవారం తీర్పు చెప్పారు. ప్రాసిక్యూషన్ కథనం మేరకు ఆదిలాబాద్ జిల్లా కాసిపేట మండలం ముత్యంపల్లి గ్రామానికి చెందిన ఆయిలి సురేందర్ గ్రామంలో ఫెర్టిలైజర్ షాపు నిర్వహిస్తున్నాడు. ఫెర్టిలైజర్ షాపు వ్యాపారం ఎలాంటి ఇబ్బందులు గురి కాకుండా సజావుగా నిర్వహించాలంటే 4,000 లంచం ఇవ్వాలని అధికారి పోచయ్య డిమాండ్ చేశారు. సురేందర్ ఆదిలాబాద్ అనీషా అధికారులకు 2013 సెప్టెంబర్ 27న ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు. పోచయ్య లంచం డబ్బులు సురేందర్ దగ్గర నుంచి తీసుకున్న వెంటనే అనీషా డిఎస్పీ సుదర్శన్ సిబ్బందితో కలిసి పథకం ప్రకారం పట్టుకున్నారు. కేసు దర్యాప్తు తదుపరి కోర్టులో ఇన్స్పెక్టర్ వేణుగోపాల్ ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ప్రాసిక్యూషన్ తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ కిషోర్ వాదనలు వినిపించారు. సాక్ష్యాధారాలు పరిశీలించిన ఏసీబీ కోర్టు న్యాయమూర్తి కుమార్ వివేక్ పోచయ్యకు జైలు శిక్ష విధించారంట. ఇది ఎప్పుడో 2013లో నమోదైతే 2024 సంవత్సరం, అంటే ఆయన అప్పటికి సర్వీస్లో ఉన్న వ్యక్తి ఇంకో ఇప్పుడు రిటైర్డ్ అయ్యిండట మొన్న. సో అంటే 11 సంవత్సరాల తర్వాత ఆయనకు 4 సంవత్సరాల జైలు శిక్ష, 8,000 రూపాయల జరిమానా కోర్టులో ఉన్న న్యాయమూర్తి గారు విధించడం జరిగింది. ఇంకా మరి సిగ్గుందా? లుచ్చగాళ్ళ? అర్థం కాదు. మరి ఒక పాపం అతను ఒక చిన్న ఫర్టిలైజర్ షాప్ పెట్టుకుంటే వీనికి ఏం పోయే రోగం వచ్చింది? నెలకు 60 నుంచి 70 వేలు, లక్ష రూపాయల జీతాలు తీసుకునే ఈ హౌలేగాడు మరి ఎందుకు ఇట్లా ఒక పేదోని దగ్గర ఇట్లా తీసుకున్నాడు? ఇట్లాంటి వాళ్ళని తిట్టినా తప్పులేదు, తప్పు చేసిండాడు. మరి చదువుకొని అంత మంచి ఉద్యోగం ఉండి వేలకు వేలు లక్షల జీతం వస్తా అంటే పాపం ఏదో బతుకు తెరువు కోసం స్వయం ఉపాధికి పెడితే అతని దగ్గర లంచం తీసుకున్నాడు అంటే ఇంకా బిచ్చగాళ్ళ జోల గుంజుకునే ఇంకా లబ్బేగాళ్ళు, రండాగాళ్ళు, ఇంకా ఇట్లాంటి వాళ్ళు అధికారులు అయి ఉంటారు. ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఇంకా గుత్పలతో కొట్టినా తప్పు లేదు. ఏమనంటే మరి ఈ లంచం ఎందుకు సార్? మరి మీకు నెల జీతం వస్తలేదా? నిజంగా నెల జీతం వస్తలేదు, అడక తింటారా మీరేమన్నా? ఎందుకు ఇట్లా లంచాలు తీసుకుంటారు? ఇంకేమన్నా అంటేనేమో మమ్మల్ని అంటాను అని మళ్ళీ అంటారు. మిమ్మల్ని అనద్దనంటే లంచం తీసుకోకుండా పని చేయండి, బల్ల కింద చేతులు పెట్టకండి. ఉద్యోగం అయిపోయిన తర్వాత బయట ఏదన్నా బజ్జీలు వేసుకోండి. మరి లంచం తీసుకోవద్దంటే ఉద్యోగంలో వచ్చే జీతం సరిపోదంటే బయట ఇంకేమైనా పని చేసుకోండి, ఇంకా లంగదందాలు చేసుకోండి మరి పోయి.